హలో
అన్న నమస్తే అన్న.
నమస్తే విజేందర్, బాగున్నావా?
బాగున్నా బాగున్నానా.
ఏడున్నా విజేందర్?
ఇంటి దగ్గర ఉన్నానా.
తమ్ముడు అసలు టచ్లోనే లేకుండా పోయినావు.
ఎక్కడన్నా మీరు ఫోన్ చేస్తే లిఫ్ట్ ఎత్తలేదు అన్న.
ఎప్పుడు చేసినావు నాకు?
చాలా సందర్భాలు చేశాను మీకు.
సరే విజేందర్, అయిపోయింది అది అయిపోయింది.
అన్న.
కానీ ఇప్పుడు మనము టీఆర్ఎస్ టికెట్ నాకు కన్ఫర్మ్ అయింది.
అన్న.
నువ్వు టీఆర్ఎస్లో ఉన్నావు నాకు తెలుసు. ఒకసారి మన యూత్ మొత్తం లిస్ట్ నీకు చెప్పు, నేను చూసుకుంటా.
అన్న ఉన్నా.
ఇప్పుడు మన యూత్ మొత్తం ఎవరెవరు ఉన్నారు వాళ్ళు ఇప్పుడు రానోళ్ళు?
ఉన్నారన్న ఒక 50 to 80 members ఉంటారు.
ఇప్పుడు ఏడ మన రానోళ్ళ?
అవునవును, రాను అంటే ఉన్నోళ్ళు ప్లస్ రానోళ్ళు అంతా.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు అందరినీ ఎప్పుడు సెట్ చేస్తావు? నాకు లిస్ట్ కావాలి.
మీరు చెప్పారన్న, మీరు ఎప్పుడంటే అప్పుడే చేస్తాను నేను.
నాకు ఇప్పుడు ఇమ్మీడియట్ కావాలి.
అన్న.
నీకు ఏం చేయాలో నాకు చెప్పు, అందరికీ మంచిగా చూసుకుందాం కూడా. అంటే మామూలుగా వాని ఖర్చులో మందం.
అన్న.
అండ్ నిన్ను చరణ్ గారు ఉన్న వాళ్ళందరినీ కొంచెం, చెన్నై అందరు ఉన్న వాళ్ళందరినీ కొంచెం, నువ్వు నేను పైసలు అటు ఇటు ఉన్నా నేను చూసుకుంటా.
అన్న. ఓకే ఓకే అన్న.
నువ్వు ఇప్పుడు నాకు లిస్ట్ ఎంతసేపట్లో చేస్తావు?
ఒక 1.5 hour time అన్న.
1.5 అవర్లో మొత్తం నాకు మాదన్నపేట లిస్ట్ మొత్తం రాసి, పేరు ఫోన్ నెంబర్లతో సహా రాసి, ఇక ఖర్చులు యూత్ పిల్లగాళ్ళకి ఏమైనా ఉంటే 3000, 4000, 5000 ఏమైనా ఉంటే ఇచ్చుకుంటూ వెళ్ళిపో.
ఓకే అన్న.
ఓకేనా?
ఓకే ఓకే అన్న. మీకు ఓకే ఓకే అన్న.
నిన్ను నేను చూసుకుంటా. నువ్వు ఇప్పుడు మాట్లాడేందో నాకు చెప్పు.
ఓకే ఓకే అన్న.
రైట్?
ఓకే అన్న.
మళ్ళీ నీకు రాజిరెడ్డి టచ్లో ఉంటాడు చూడు, మన మండల president Bollam Rajireddy నీకు ఫోన్ చేస్తాడు.
Okay okay, Bollam Rajireddy.
Okay రైట్.
Okay okay okay, thank you అన్న.
హలో
అన్న నమస్తే అన్న.
నమస్తే విజేందర్, బాగున్నావా?
బాగున్నా బాగున్నానా.
ఏడున్నా విజేందర్?
ఇంటి దగ్గర ఉన్నానా.
తమ్ముడు అసలు టచ్లోనే లేకుండా పోయినావు.
ఎక్కడన్నా మీరు ఫోన్ చేస్తే లిఫ్ట్ ఎత్తలేదు అన్న.
ఎప్పుడు చేసినావు నాకు?
చాలా సందర్భాలు చేశాను మీకు.
సరే విజేందర్, అయిపోయింది అది అయిపోయింది.
అన్న.
కానీ ఇప్పుడు మనము టీఆర్ఎస్ టికెట్ నాకు కన్ఫర్మ్ అయింది.
అన్న.
నువ్వు టీఆర్ఎస్లో ఉన్నావు నాకు తెలుసు. ఒకసారి మన యూత్ మొత్తం లిస్ట్ నీకు చెప్పు, నేను చూసుకుంటా.
అన్న ఉన్నా.
ఇప్పుడు మన యూత్ మొత్తం ఎవరెవరు ఉన్నారు వాళ్ళు ఇప్పుడు రానోళ్ళు?
ఉన్నారన్న ఒక 50 to 80 members ఉంటారు.
ఇప్పుడు ఏడ మన రానోళ్ళ?
అవునవును, రాను అంటే ఉన్నోళ్ళు ప్లస్ రానోళ్ళు అంతా.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు అందరినీ ఎప్పుడు సెట్ చేస్తావు? నాకు లిస్ట్ కావాలి.
మీరు చెప్పారన్న, మీరు ఎప్పుడంటే అప్పుడే చేస్తాను నేను.
నాకు ఇప్పుడు ఇమ్మీడియట్ కావాలి.
అన్న.
నీకు ఏం చేయాలో నాకు చెప్పు, అందరికీ మంచిగా చూసుకుందాం కూడా. అంటే మామూలుగా వాని ఖర్చులో మందం.
అన్న.
అండ్ నిన్ను చరణ్ గారు ఉన్న వాళ్ళందరినీ కొంచెం, చెన్నై అందరు ఉన్న వాళ్ళందరినీ కొంచెం, నువ్వు నేను పైసలు అటు ఇటు ఉన్నా నేను చూసుకుంటా.
అన్న. ఓకే ఓకే అన్న.
నువ్వు ఇప్పుడు నాకు లిస్ట్ ఎంతసేపట్లో చేస్తావు?
ఒక 1.5 hour time అన్న.
1.5 అవర్లో మొత్తం నాకు మాదన్నపేట లిస్ట్ మొత్తం రాసి, పేరు ఫోన్ నెంబర్లతో సహా రాసి, ఇక ఖర్చులు యూత్ పిల్లగాళ్ళకి ఏమైనా ఉంటే 3000, 4000, 5000 ఏమైనా ఉంటే ఇచ్చుకుంటూ వెళ్ళిపో.
ఓకే అన్న.
ఓకేనా?
ఓకే ఓకే అన్న.
నిన్ను నేను చూసుకుంటా.
ఓకే ఓకే అన్న.
నువ్వు ఇప్పుడు మాట్లాడేందో నాకు చెప్పు.
ఓకే ఓకే అన్న.
రైట్.
ఓకే అన్న.
మళ్ళీ నీకు రాజిరెడ్డి టచ్లో ఉంటాడు చూడు, మన మండల president.
Okay okay, Bollam Rajireddy.
Bollam Rajireddy నీకు ఫోన్ చేస్తాడు. Okay.
Okay okay okay, thank you అన్న.
రైట్.